అవిశ్రాంతం పత్యుః గుణగణకథామ్రేడనజపా జపాపుష్పచ్ఛాయా తవ జనని జిహ్వా జయతి సా। యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్ఛచ్ఛవిమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా।
అమ్మా జగన్మాత, అవిశ్రాంతంగా నీ పతి అయిన పశుపతి యొక్క విజయ గుణగణాలను, చరిత్ర గాథలను ఎడతెరుపు లేకుండా చెప్పుట వల్ల నీ నాలుక మందార పుష్పం యొక్క ఎర్రని కాంతులు గలదై ప్రకాశించుచున్నది. అంతేగాక నీ నాలుకయందు ఆసీనురాలై ఉన్న సరస్వతీదేవిపై నీ నాలుక యొక్క ఎర్రని రంగు ప్రతిఫలించి సరస్వతీదేవి మూర్తి కూడా ఎరుపు తెలుపు కలిసిన పద్మరాగమణి వర్ణంలోకి మారుతున్నది. సాధారణంగా సరస్వతీదేవి స్వరూపం పారదర్శకమైన స్ఫటికంలా ఉందని చెప్తారు. కానీ అమ్మవారి నాలుకపై సరస్వతీదేవి తత్వం అమ్మవారి ప్రభావం వల్ల ఆ స్వచ్ఛమైన రూపం కూడా ఇప్పుడు మాణిక్యంలా రక్తవర్ణంగా శక్తితో నిండిన రూపంలో మారిపోయింది. ఇది అమ్మవారి వాగ్దేవతా స్వరూపాన్ని, శక్తి స్వరూపాన్ని సూచిస్తుంది. శ్రీచక్రపరంగా చూస్తే ఇది వాగ్భవకూటాన్ని సూచిస్తుంది. అక్కడ వాగ్దేవతలు ఉంటారు. ఈ వాక్శక్తి ద్వారా సాధకుని శబ్దశక్తి శుద్ధి చెంది అతనిలో జ్ఞానోదయం కలుగుతుంది. కుండలిని యోగ దృష్టిలో ఇది విశుద్ధి చక్రం. వాక్కు, జ్ఞానం, శబ్దబ్రహ్మం యొక్క స్థానం. సాధకుడు ఈ స్థాయికి చేరినప్పుడు అతనికి వాక్శక్తి పెరుగుతుంది. అంతేకాక అమ్మవారి వాక్కు అంటే కేవలం మాట కాదు, అది శక్తి, జ్ఞానము, ప్రేమతో నిండిన శబ్దబ్రహ్మం. అందువల్ల ఈ శ్లోకం వాచక శుద్ధికి, వాగ్దేవత అనుగ్రహానికి, జ్ఞాన ప్రకాశాన్ని సున్నితంగా చాటుతుంది.
రణే జిత్వా దైత్యాన్ అపహృతశిరస్త్రైః కవచిభిః నివృత్తైశ్చండాంశత్రిపురహరనిర్మాల్యవిముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశివిశదకర్పూరశకలా విలీయంతే మాతః తవ వదనతాంబూలకబలాః।
జగన్మాత, రాక్షస సంహారం చేసి తారకాసుని జయించి ఆ భయంకర యుద్ధంలో విజయం సాధించి వచ్చిన విశాఖ అనగా సుబ్రహ్మణ్యుడు, ఇంద్రుడు, ఉపేంద్రుడు అనగా వామనావతార రూపమైన విష్ణువు, ఈ ముగ్గురు నీకు నమస్కరించడానికి వస్తూ వినమ్రతతో తమ శిరస్త్రాణములను తీసివేసి కవచం మాత్రం ధరించి ఉండగా చండీశ్వరుని వద్ద ఉన్న శివ నిర్మాల్యం గ్రహింపక నీ నోటిలో ఉన్న చంద్రశకలము వంటి పచ్చకర్పూరము తునకలతో కూడిన తాంబూల కబలమును మహాప్రసాదంగా స్వీకరించడానికి ఇష్టపడ్డారు. శ్రీచక్ర పరంగా ఇది అమ్మవారి వదన భాగాన్ని అంటే వాక్శుద్ధి, శక్తి స్ఫూర్తి మరియు కాంతియుత మధురతని సూచిస్తుంది. వాగ్దేవతలు ఉన్న కూటస్థాయికి ఇది సంబంధించినది. ఈ దివ్య తాంబూల ప్రభావం శ్రీచక్రంలోని లోతైన స్థాయిలో ఉన్న శక్తిని సూచిస్తుంది. ఇది శ్రద్ధాశక్తి, ఆచార ప్రేమ, భక్తిభావ రూపాలలో వికసిస్తుంది. కుండలిని పరంగా ఇది వాక్కు మరియు కంఠభాగానికి సంబంధించిన విశుద్ధి చక్రంపై దృష్టిని సూచిస్తుంది. ఈ స్థాయిలో అమ్మవారి మాటలు మాత్రమే కాదు, ఆమె తినే తాంబూలం కూడా జ్ఞానకాంతిగా మారుతుంది. సాధకుడు ఈ స్థాయికి చేరినప్పుడు తన మాటలు, ఆహారానికి కూడా చైతన్యం వస్తుంది. ఇది శుద్ధ భావానికి సూచన. తత్వ వివరణ ప్రకారం అమ్మవారి ముఖం నుండి వెలువడే తాంబూలపు కణాలు కూడా బ్రహ్మాండ శక్తిగా మారతాయి. ఈ విశ్వంలో ఏ వస్తువు ఆమె స్పర్శకి అప్రభావితంగా ఉండదు. దేనికి బ్రహ్మశక్తి స్ఫురిస్తే దానికే పవిత్రత చేకూరుతుంది అనే తత్వాన్ని తెలుపుతుంది. సంక్షిప్తంగా తల్లి ముఖతాంబూలం నుంచి వచ్చే తేలికపాటి కర్పూర కణానికి ఇంద్రుడు, ఉపేంద్రుడు, కార్తికేయుడు వంటి దేవతలు ఆశపడతారు. ఇది అమ్మవారి దివ్యత, ఆమె వాక్కు మాధుర్యం మరియు పవిత్రత తత్వానికి ప్రతీక. ఇది వాక్శుద్ధి, చైతన్యభరిత ఆహారము మరియు పరమశక్తి వికాసానికి సూచన.
విపంచ్యా గాయంతే వివిధమపదానం పశుపతేః త్వయారబ్ధే వక్తుం చలితశిరసా సాధువచనే ॥ తదీయైర్మాధుర్యైః అపలపితతంత్రే కలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోలేన నిభృతమ్ ॥
అమ్మా జగన్మాత, సరస్వతీదేవి తన కచ్చపి అని పిలువబడే వీణను శృతి చేసి నీ ఎదుట ఆసీనురాలై నీ భర్త అయిన పశుపతి వీరగాథలను మహత్యమును గానం చేయుచుండగా నీవు గొప్ప ఆనందం పొంది మెచ్చుకున్నట్లు శిరస్సు ఊపుతూ నీ మృదుమధుర వాక్కులతో బాగుబాగు అనుచు ప్రశంసావాక్యమును పలికినంతని సరస్వతీదేవి నీ యొక్క వాక్కుల మాధుర్యము ముందు తన వీణానాద మాధుర్యం వెలవెలబోవుచున్నదని తెలుసుకుని తన కచ్చపి అను వీణను క్రింద పెట్టి వీణను కప్పే వస్త్రంతో కప్పివేసినది. అంటే అమ్మవారి వాక్పటుత్వం, దివ్యత్వం ముందు వాణీదేవి కూడా వినయంగా మౌనంగా నిలుస్తుంది. ఇది అమ్మవారి శబ్దశక్తి ఎంత పరమమైనదో చాటుతుంది. శ్రీచక్రపరంగా ఇది వాగ్భవకూటములోని వాగ్దేవతల స్థాయి. అమ్మవారి వాక్కు అంటే కేవలం మాటలు కాదు, అవి శక్తి స్వరూపం. శ్రీచక్రంలో ఈ స్థాయి వాక్సిద్ధికి, జ్ఞాన ప్రసారానికి మూలం. కుండలినీ పరంగా ఇది విశుద్ధి చక్రాన్ని సూచిస్తుంది. ఇది వాక్కు, శబ్దము, భావ ప్రకటనకు కేంద్ర బిందువు. కుండలినీ శక్తి విశుద్ధి చక్రాన్ని తాకినప్పుడు వాక్ పవిత్రత, వాక్ సిద్ధి కలుగుతుంది. అమ్మవారి వాక్కు ఆ స్థాయిలో మధురంగా, శక్తివంతంగా ఉంటుంది. తత్వపరంగా అమ్మవారి శబ్దం కూడా శక్తిగా మారుతుంది. దేవి మాటలలోని మాధుర్యం వేదాలు వాక్కు కన్నా అద్భుతంగా ఉంటుంది. శబ్ద బ్రహ్మ స్వరూపిణి అయిన అమ్మవారు ప్రపంచాన్ని మాటల ద్వారానే సృష్టించి, స్థాపించి, లయం చేస్తుంది. సారాంశం: తల్లి, నీ వాక్కులలోని మాధుర్యం శబ్దశాస్త్రానికే మూలమైనది. నీ పలుకుల ముందు సరస్వతీదేవి తన సంగీతాన్ని మౌనంగా నిలిపివేయడం నీ వాక్ పవిత్రతకు ఉన్న గౌరవాన్ని సూచిస్తుంది. ఇది భక్తితో శబ్దానుభూతి, అంతర్ముఖ సాధనలో జ్ఞానోదయం మరియు కుండలిని వికాసానికి సూచక.
कराग्रेण स्पृष्टं तुहिनगिरिणा वत्सलतया गिरीशेनोदस्तं मुहुरधरपानाकुलतया। करग्राह्यं शम्भोः मुखमुकुरवृन्तं गिरिसुते कथं कारं ब्रूमः तव चुबुकमौपम्यरहितम्।
అమ్మా పర్వతరాజపుత్రి, నీ తండ్రి అయిన హిమవంతుడు అమితమైన వాత్సల్యముతో తన మునివ్రేళ్లతో పునికిన నీ చుబుకం అనగా నోటి క్రింది భాగం నీ పతి అయిన పరమేశ్వరుడిచే అధరామృత పానము నందలి ఆసక్తితో మాటిమాటికి తొట్రుపడుతూ పైకి ఎత్తబడిన నీ చుబుకము నీ ముఖము అనే అద్దమునకు పిడివలే అమరి శివుని చేతిలో పట్టుకోవడానికి వీలుగా ఉంది నీ చుబుకము। అట్టి అందమైన నీ చుబుకమును ఏ విధంగా వర్ణించగలను? కదాం కరాం బ్రూమః అంటే మేమేమి చెప్పగలం, నీ చుబుకానికి ఉపమానం లేదు అని ఆచార్యులు అంటున్నారు। శ్రీచక్రపరంగా అమ్మవారి ముఖ త్రికోణంలోకి దృష్టి సాగుతుంది। చిబుకము అంటే ఆమె వదన శోభకు ఆధారమైన భాగము। ఆమె ముఖచంద్రుని ఆనందప్రదమైన కాంతికి అండగా నిలిచేది। ఇది వాగ్భవకూటం అంతర్గత శోభను సూచిస్తుంది। ఇక్కడ వాక్ పవిత్రత, మాధుర్యము, దివ్య ప్రేమ పరిపూర్ణంగా ఉంది। కుండలిని దృష్టిలో ఇది విశుద్ధి చక్రం కంటే తక్కువ, హృదయ చక్రానికి దగ్గరగా ఉండే స్థాయిని సూచిస్తుంది। ఇది ప్రేమ, మాధుర్యము, అనురాగ భావాన్ని సూచించే స్థాయి। అమ్మవారి చిబుకం అన్నది శక్తి యొక్క వినమ్రతను, తేజస్సును మరియు సౌందర్యాన్ని కలిపిన ఒక లయబద్ధ కాంతిరేఖలే అని చెప్పవచ్చు। తత్వపరంగా అమ్మవారి శరీరంలో ప్రతి భాగము సాక్షాత్తు బ్రహ్మశక్తి స్వరూపమే। చిబుకం అనేది సాధారణ శరీర భాగంగా కాకుండా అక్కడే భక్తుడు తన ప్రేమను నిలిపే స్థానం। శివుడు కూడా ప్రేమతో తాకిన చిబుకాన్ని ఈ శ్లోకంలో చెప్పడం ద్వారా పరాశక్తిని ప్రేమతో, జ్ఞానంతో పూజించాల్సిన తత్వాన్ని తెలియజేస్తుంది।